హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం oka yogi atmakatha పుస్తకంలో paramahamsa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాల్లో 4 చాప్టర్స్ పూర్తి చేసుకున్నామండి. ఈరోజు gandha baba అద్భుతాల ప్రదర్శన శీర్షికని స్టార్ట్ చేసుకుంటున్నాం. ఇందులో మనకి paramahamsa yogananda గారు ఏ జ్ఞానాన్ని అందించారో చూద్దామండి. ఈ లోకంలో ప్రతిదానికి ఒక ఋతువు అన్నది ఉంటుంది. అలాగే ఉద్దిష్టమైన ప్రతిదానికి ఒక సమయం అంటూ కూడా ఉంటుంది. సాల్మన్ అనే ఒక రాజు ఉన్నారండి. ఆయన ఎవరు అంటే క్రీస్తుపూర్వం 10వ శతాబ్దిలో నుండి ఇజ్రాయిల్ దేశాన్ని పాలించిన వీర ప్రభువు ఆయన. పరిపాలనలో అతడు చూపిన వివేకాన్ని బట్టి, ధర్మాన్ని బట్టి ఈనాటికి ఇప్పటికీ కూడా అతని పేరు జ్ఞాని అనే మాటకు పర్యాయపదంగా ప్రసిద్ధి చెందింది. అంటే ఇక్కడ సాల్మన్ రాజు గురించి చెప్తున్నారంటే ఆయన ఒక జ్ఞాని అనమాట. ఆయనకున్న జ్ఞానం నన్ను నేను ఓదార్చుకోవడానికి నాకు లేదు అని చెప్తున్నారండి పరమహంస గారు. ఎందుకంటే ఈయన ఇంట్లోంచి వచ్చేసి ఇప్పుడు ఏ విహారయాత్రకు వెళ్ళినా ఈయన కోసం విధి నిర్ణయించి పెట్టిన గురుదేవులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ముఖం ఎక్కడైనా కనిపిస్తుందేమోనని పట్టి పట్టి పరిశీలనగా చూసుకునేవారంట. అయినప్పటికీ నాకు కనిపిస్తుందేనేమో, నా గురువుగారు నాకు కనపడతారేమో అని ఒక నమ్మకం. హై స్కూల్ చదువు పూర్తయ్యే వరకు ఆయన దగ్గరికి ఈయనకి ఒక దారి అనేది ఏర్పడనే లేదు. అమర్తో పాటు ఈయన హిమాలయాలకి పారిపోవడానికి, అలాగే శ్రీ youktheswar giri గారు ఈయన జీవితంలోకి ప్రవేశించడానికి మధ్య 2 ఏళ్లు గడిచాయంట. ఈ నడిమి కాలంలో ఈయన కొందరు సాధువుల్ని కలిశారు. అందుట్లో ముఖ్యమైన వాళ్ళు గంధబాబా, టైగర్ స్వామి, నగేంద్రనాథ్ ఖాదూరి, మాస్టర్ మహాశైల్ని, అలాగే వంగదేశపు విఖ్యాత విజ్ఞాన శాస్త్రవేత్త అయిన జగదీష్ చంద్రబోస్ను కూడా paramahamsa yogananda గారు కలిశారు. ఈయన గంధబాబా గారిని కలుసుకోవడానికి ముఖ్యంగా 2 అంశాలు ఉన్నాయి అంటారు. వాటిలో ఒకటి చాలా మధురమైనదైతే మరొకటి చాలా వినోదకరమైనది అని చెప్తున్నారు. ఈయన ఒకరోజు కాళికాదేవి ఆలయంలోనండి విగ్రహానికి ఎదురుగా మౌనంగా నిలుచున్నప్పుడు ఈయనకి మృదువుగా కొన్ని మాటలు ఈయన చెవిని పడతాయి. అవేంటంటే, దేవుడు సరళమైన వాడు, తక్కినదంతా జటిలమైనది. ప్రకృతి తాలూకు సాపేక్ష ప్రపంచంలో నిరపేక్షమైన విలువల కోసం వెతుకు. ఈ పదాలు ఈయన చెవిని పడతాయండి. అప్పుడు ఈయన వెనక్కి తిరిగి చూసేసరికి ఒక పొడుగాట ఆయన అక్కడ కనిపిస్తాడు. ఆయన ధరించిన లేదా ధరించని వస్త్రాన్ని బట్టి ఆయన ఒక సంచార సాధువు అని పరమానంద యోగహంస గారికి తెలుస్తుందండి. ఈయన అంటాడు ఆయనతో, మీరు నా ఆలోచనలో ఉన్న వ్యాకులతను నిజంగా కనిపెట్టేశారు, అందుకే మీ కృతజ్ఞపూర్వకంగా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఒక చిరునవ్వు నవ్వుతారు. కాళికాదేవిలో సంకేతమైన మాదిరిగా ప్రకృతిలోని కృపా భయానక రూపాల జటిలత నాకంటే తెలివైన బుర్రల్నే తబ్బిబ్బు చేసింది అని చెప్తున్నారు. ఈమె మర్మాన్ని విప్పి చెప్పగల వాళ్ళు బహు కొద్ది మంది. ఎవరి మర్మాన్నండి? కాళికాదేవి. ఎందుకంటే కాళికాదేవి ప్రకృతిలోని శాశ్వత విషయానికి ప్రతీక. సాంప్రదాయకంగా ఈమెను నేల మీద పడుకోబెట్టి ఉన్న శివదేవుణ్ణి లేదా అనంతుణ్ణి రూపంగా చూస్తారు. ఈమె మీద నిలబడి ఉన్న చతుర్భుజమూర్తిగా చిత్రిస్తారనమాట. ఎందుచేతనంటే ప్రకృతి అంటే దృగ్విషయమైన ప్రపంచం, అంటే కంటికి కనబడేది. కార్యకలాపాలు నిర్గుణ బ్రహ్మ నుంచి ఉత్పన్నమవుతాయి. ఈమె నాలుగు చేతులు నాలుగు మౌలిక లక్షణాలకు ప్రతీకలు. వీటిలో రెండు శుభకరమైనవి, రెండు చేతులేమో వినాశకరమైనవి. ద్రవ్యానికి అంటే సృష్టికి మౌలికమైన ద్వంద్వత్వం ఈ నాలుగు చేతులు అని చెప్తున్నారనమాట. ఎందుకంటే శుభమున్న కాడ అశుభము ఉంటుంది, నష్టమున్న కాడ కష్టము ఉంటుంది. చెప్తారు కదా మనకి, ద్వంద్వాలతో కొట్టుకుపోయే వాళ్ళు రెండుగా చూస్తారు కదా, అందుకని కాళికామాతని ఈ విధంగా పోల్చుకుంటారంట. ఇంకా జీవితం మన ముందు నుంచే మంచి చెడ్డలు, అంటే జీవితం మన ముందు ఎప్పుడు ఉంచుద్ది. అదేంటి? ఒక మంచి ఒక చెడ్డ. ప్రతి ఒక్కడి తెలివిని పరీక్షించే స్పింక్స్ వేసే మాదిరి జటిలమైన యక్ష ప్రశ్న అంటున్నారు. స్పింక్స్ అంటేనండి గ్రీకు పురాణ గాథల్లో వచ్చే ఒక రాక్షసి. దీని తల ఏమో స్త్రీది, శరీరం అంతా కూడా సింహాన్ని కానీ కుక్కది కానీ ఉంటుంది. అలాగే రెండు రెక్కలు కూడా ఉంటాయి. ఈ రాక్షసి తీట్స్ అనే ప్రాచీన గ్రీకు నగరంలో ఉండి వచ్చే పోయే వారందరినీ కూడా యక్ష ప్రశ్నలు వేసి ఎవరైతే ఆ ప్రశ్నలకు జవాబు చెప్పలేకపోతారో వాళ్ళందరినీ తినేసేదని ఒక ప్రసిద్ధి అన్నమాట. అలాగా స్పింక్ వేసే మాదిరి జటిలమైన యక్ష ప్రశ్న మన జీవితం అంటున్నారు. మానవులంటే చాలామంది వాటి పరిష్కారానికి ప్రయత్నించకుండానే జీవితాలను కోల్పోతున్నారు అని చెప్తున్నారండి. ఎందుకంటే తీబ్స్ రోజుల్లో మాదిరి అప్పటికి ఇదే దండన, అంటే ఆ ప్రశ్నకి సమాధానం కోసం ప్రయత్నించకుండానే మరణాన్ని కొని తెచ్చుకుంటున్నారు అని చెప్తున్నారనమాట. కానీ అక్కడక్కడ ఓటమి అంగీకరించని కొందరు మహోన్నత శిఖరంలాగా ఒక్కొక్కడు కూడా ఒంటరిగానే నిలుస్తున్నారంట. ద్వైతంలో ఉన్న మాయలో నుంచి అఖండమైన అద్వితమైన సత్యాన్ని చేజిక్కించుకుంటున్నారు. మాయా అని ఎందుకు చెప్తున్నారు అంటే ఇక్కడ మాయ గురించి ఇది ఒక విశ్వభ్రాంతి మాయ అనేది. దీనికి వ్యాచార్థం ఏంటంటే కొలిచేది అని అర్థం. మాయ అనేది సృష్టిలోని ఒక ఇంద్రజాల శక్తి. దీనివలన అమేయం అఖండమైన పరమాత్మలో పరిమితులు విభాగాలు మనకి ఎప్పుడూ కనిపిస్తూ ఉంటాయి. మాయ గురించి ఎమర్సన్ ఒక పద్యం రాశాడండి. దాన్ని మాల అన్న వర్ణక్రమంలో రాశాడంట. అభేద్యమైన దాన్ని కల్పిస్తుంది మాయ.
చెక్కలేనన్ని సాలెగూళ్ళు అల్లుతూ ఉల్లాసకరమైన దాని చిత్రరూపాలను విఫలంగా చెప్పడు. ఒకదాని మీద ఒకటి పడుతూ ఉంటాయి. తెర మీద తెరలాగా మోసపోవటానికి తప్పించేవాణ్ణి తప్పకుండా నమ్మిస్తుంది ఈ మోహకారిణి అని చెప్తున్నారనమాట. అందుకే ఆ మాయలోనే పడిపోయి అందరూ కూడా ఈ అఖండమైన అద్వైత సత్యాన్ని ఏదుందో దాన్ని వాళ్ళు చేజిక్కించుకుంటలేదు. కానీ ఎవరైతే ఒక్కడు మహోన్నత శిఖరంలాగా నిలుస్తున్నాడో వాడు మాత్రమే ఆ మాయలోంచి తప్పించుకుని ఆ అద్వైత సత్యాన్ని దక్కించుకుంటున్నాడు అని చెప్తున్నారనమాట. ఎందుకంటే మీరు చాలా దృఢ విశ్వాసంతో చెప్తున్నారండి అని చెప్తున్నారు. ఇక్కడ చాలా కాలం చిత్తశుద్ధిగా అంతః పరిశీలన అభ్యసించాను, కానీ జ్ఞానార్జనకు అత్యంత బాధాకరమైన మార్గం ఇది. ఆత్మపరీక్ష చేసుకోవటం కోసం తన ఆలోచనల్ని నిర్విరామంగా పరిశీలన చేసుకోవటం కఠోరమైన విచారకమైన అనుభవం అని ఇక్కడ మనకి చెప్తున్నారు. అత్యంత ప్రబలమైన అహంకారాన్ని సైతం అది నుగ్గు చేస్తుందంట. కానీ నిజమైన ఆత్మవిశ్లేషణ ద్రష్టలను తయారు చేయటానికి గణిత శాస్త్రీయంగా పనిచేస్తుంది. అలాగే ఆత్మాభివ్యక్తి విధానం పేరిట సాగే వైయక్తిక అభిప్రాయ ప్రకటనలు దేవుని గురించి, విశ్వాన్ని గురించి తమకు తోచిన వ్యక్తిగతమైన వ్యాఖ్యానాలు చేయటానికి తమకు హక్కుందని విశ్వసించే అహంకారుల్ని తయారు చేస్తాయంట. అటువంటి దురహంకారపూరితమైన మౌలికత సమక్షం నుంచి సత్యం వినమ్రంగా వెళ్ళిపోతుంది అనడంలో సందేహం లేదు అని చెప్తున్నారు. అటువంటి చర్చ ఎంతో ఆహ్లాదకరంగా నాకు నచ్చింది అని ఈ విషయాలన్నీ కూడా మనతో పరమహంస యోగానంద గారు పంచుకుంటున్నారు. మిగతాది మరి రేపటి క్లాసులో తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి.